చైనా యుద్ధ నౌకలు రంగంలోకి దిగాయి. టోటల్గా పద్నాలుగు యుద్ధ నౌకలు తైవాన్ చుట్టూతా ఉన్నాయి. అందులో ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ కూడా ఉన్నాయి. అంటే అక్కడ నౌక నుంచి దాడులు చేస్తారు మిసైల్స్ ద్వారా, ఆ నౌక మీద ఉన్నటువంటి యుద్ధ విమానాల ద్వారా కూడా వెళ్ళి దాడులు చేస్తారు. ఇది చుట్టూ అంటే దాన్ని ఓవరాల్గా వలయంలాగా ఏర్పడింది, తైవాన్ చుట్టూతా కూడా ఏర్పడింది అన్నటువంటి విషయం స్పష్టమవుతోంది. అది స్వయంగా తైవానే ప్రకటించింది. అట్లాగే ఆ ఫ్రిగేట్లు కూడా అక్కడ ఏర్పాటు చేశారు. టోటల్గా మా మీద ఏ క్షణంలోనైనా దాడి జరగచ్చు అన్నటువంటి తైవాన్ ప్రపంచానికి చెప్తోంది. అమెరికా పరిస్థితి ఏంటో తెలియట్లేదు. మధ్యప్రాచ్యానికి యుద్ధ విమానాలు వెళ్ళిన మాట వాస్తవం. అదే సందర్భంలో రష్యాకి సంబంధించినటువంటి సుఖోయిలు కూడా అక్కడే ఆ ప్రాంతాల్లోని సంచరిస్తున్నటువంటి మాట వాస్తవం. కాబట్టి ఏం జరుగుతుందన్నటువంటి సందేహం. అంటే చైనా యుద్ధ విమానాల్ని లేకపోతే చైనా దాడిని తైవాన్ ఎదుర్కొంటుంటే వీళ్ళు సహకరిస్తారా, లేకపోతే